కూటమి అధికారంకి వచ్చిన తర్వాత ఈరోజు చెప్పాలంటే సుమారు ఏడు నెలలు కావస్తుంది. ఏడు నెలలకు ముందు ఒకసారి స్టీల్ ప్లాంట్ పరిస్థితి చూస్తే కొన ఊపిరిలో ఉంది. నాకు తెలిసి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కెపాసిటీలో రన్ అయ్యేది. రెండు బ్లాస్ట్ ఫర్నెస్ మూసి మూసి అవి క్లోజ్ అయిపోయి ఆ ఉన్న బ్లాస్ట్ ఫర్నెస్ కూడా హై ఆపరేటింగ్ కాస్ట్లతో నడుస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఏదైతే మేము ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాటకు కట్టుబడి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చారో ఇదే జంక్షన్కి వచ్చి Gajuwaka జంక్షన్లో ఆయన మాట ఇచ్చారు. అసలు అక్కడ ఒక ఒక సంఘటన కూడా నేను చెప్పాలి. ఇలాగా మనం మీటింగ్కి వెళ్తున్నాం Gajuwaka జంక్షన్లో, ఎక్కువ మంది ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ వచ్చారు, నిర్వాసితులు అందరూ. ఏం చెప్తే బాగుంటుందనే అని ఆలోచన ఇస్తున్నాం, ఏం చెప్పాలి అనే ఆలోచనలో మేము ఉన్నాం. అని నేను అలాగే మా ఎంపీ గారు భరత్ గారు శ్రీభరత్ గారు అని చెప్పాం. అంటే మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి, మీరు ఒక డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ మీరు ఏదంటే అది, ఎస్ అంటే ఎస్, నో అంటే నో అని మాట్లాడేద్దాం ఎలక్షన్లో. ఆయన ఒక మాట అన్నారు, చాలా ఆయన అనుభవం ఉన్నటువంటి నాయకుడు అన్నటువంటి మాట, చిత్తశుద్ధితో పనిచేసినటువంటి నాయకుడు. ఏమన్నారు తెలుసు ఆయన? మీరేం మాట్లాడుకుంటారు మీరు మాట్లాడుకోండి, నేనేం మాట్లాడలేదు మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, పబ్లిక్లో వెళ్తున్నాం, మీరేం మాట్లాడతారు మాట్లాడుకోండి, నేను నేను మాట్లాడుతాను మాట్లాడు. అలాగే అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాంట్ మేము పరిరక్షిస్తాం అన్నాం. నేను అన్నా మాకు ఓట్లు వేయండి, మీరు భారీ మెజార్టీ ఇవ్వండి, మేము ఖచ్చితంగా మేము అని నేను అదే మాట అన్నా, మా ఎంపీ గారు కూడా అదే మాట. దానికి ఆయన ఏమన్నారు లాస్ట్కి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మీరు మంచిగా ఓట్లు వేసి గెలిపించండి, ప్లాంట్ని పరిరక్షిస్తాం అన్నారు. అంటే జనరల్గా ఒక ఒక నాయకుడు ప్లాంట్ యొక్క మనోభావాలు, ఇక్కడ ఉన్నటువంటి సెంటిమెంట్ ఇది, ఈ ప్రాంతంలో ఎక్కువ మందికి ఇది సెంటిమెంట్తో కూడింది, స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలి. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానంటే, అలాగే దీనికోసం లోకేష్ బాబు కూడా రెండు మార్లు వచ్చి ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది అందరితో మాట్లాడి, శాసనసభలు అందరితో, అన్ని పార్టీ శాసనసభలతో మాట్లాడారు. మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి, అలాగే కేంద్రంలో మంత్రి గారు అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనునిత్యం ఈ ప్లాంట్ కోసం ఎంపీ గారు ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ అక్కడ శాలరీస్ కోసం మాట్లాడుతూ ఇలాగా వారు కూడా వారు ఒక చాలా ప్రయత్నం ఈరోజు సక్సెస్ అయిందని చెప్పి తెలియజేస్తున్నాం. దీనికి అందరి కృషి. అలాగే ఈ సందర్భంగా నేను జనసేన నాయకులు ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇది సమిష్టి కృషితో సాధించుకుంది. వీరితో పాటు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి Gajuwaka ప్రజానీకం, మన విశాఖపట్నం ప్రజానీకం, ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క కృషి, అదే కాకుండా నిర్వాసితుల యొక్క ఆశలు, ఆశయాలు, ఆశలు ఎక్కువ, అలాగే కార్మికులు, కార్మికుల యొక్క మనోభావాలు, వీళ్ళందరినీ ఒక సమిష్టి కృషితోనే ఈరోజు మనం సాధించుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే నేను నా నా వీడియోలో కూడా పెట్టా, నా బాధ్యత నేను సక్రమంగా చేసాం, పొలిటికల్ లీడర్స్గా మా బాధ్యత మేము సక్రమంగా చేసాం, ఇక బాధ్యత మీది, మీ పైన ఉంది. ఇప్పుడు ఈరోజు తీసుకొచ్చింది కూడా ఇది అందరి డబ్బులు అంటే అందరి డబ్బులు, ఇవి ట్యాక్స్ పేయర్స్ మనీ తీసుకొచ్చింది ఇది. దీన్ని ఇప్పుడు ఎవరి మీద పెట్టాలి? ఎన్ని మనం అనుకున్నప్పటికీ కూడా కార్మికులు అలాగే యాజమాన్యం సమిష్టి కృషితోనే ఇది మళ్ళీ నా లాభాల్లో నడ నడిపించాల్సిన అవసరం ఉంది. అలాగే మేము ఈ ప్లాంట్ పరిరక్షించే బాధ్యత మేము తీసుకుంటామని మరీ మరీ చెప్తున్నాం. కార్మికులకి, నిర్వాసితులకి, అందరికీ మీ యాజమాన్యానికి మేము అండగా ఉంటాం. అలాగే ఇంకో మాట కూడా చెప్తున్నా ఈ సందర్భంగా, ఆయన స్టీల్ మినిస్టర్ గారు భరత్ గారు, మా ఎంపీ గారు మాట్లాడిన తర్వాత ఆయన ఒకటి మాట అన్నారు, ఈ ప్లాంట్ని మీరు ఫుల్ కెపాసిటీతో, ఫుల్ రేటెడ్ కెపాసిటీతో మీరు టూ ఇయర్స్ కానీ రన్ చేస్తే సేల్లో మర్చేసేస్తాం, ఇది నా లెవెల్లోనే చేసేస్తానని చెప్పేసి నేను చెప్పాను. అంటే ఇదంతా మంచి మాట. మనకు ఈరోజు ఖచ్చితంగా మా ఆ విధంగా ఆ విధంగా అందరూ ఆలోచించాలండి. దాని ఫుల్ రేటెడ్ కెపాసిటీకి రన్ చేయండి, స్టీల్లో మన సేల్లో మార్చేసేటువంటి బాధ్యత తీసుకుంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. వీటితో పాటు మైన్స్ వచ్చేయడానికి కూడా కృషి చేస్తాం. అయితే అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇది లాజిస్టిక్ అడ్వాంటేజెస్ ఉన్నటువంటి ప్లాంట్. షీజోర్లో ఉన్న లాజిస్టిక్ అడ్వాంటేజ్ ఉన్న ప్లాంట్. మైన్స్ వస్తే ఇంకా బాగుంటుంది. మైన్స్ కోసం కూడా కృషి చేస్తాం. మేము ఒకటే చెప్తున్నాం, మీ అందరి ద్వారా ప్లాంట్ పరిరక్షించడానికి మేము ఎప్పుడూ ఉంటాం, ప్లాంట్ కాపాడడమే ధ్యేయంగా మేము నడుస్తాం. అందుకే నేను అందరిని కార్మికుల్ని, మేనేజ్మెంట్ని అందరినీ కోరేది, మీరు రేటెడ్ కెపాసిటీ ఏదైతే ప్లాంట్ ఉందో దానికి వంద శాతం మీరు తీసుకెళ్ళగలిగితే టూ ఇయర్స్ పాటు మనం అనుకున్నటువంటి లక్ష్యాలు మనం చేరుకోవచ్చు అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కనుక ఈ సందర్భంగా నేను స్టీల్ మినిస్టర్ గారు అయినటువంటి కుమార్ స్వామి గారు, ఆయన కూడా ఈసారి సందర్భం గుర్తు చేసుకోవాలి మనం. ఆయన ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు ప్లాంట్ని చూసి సిక్ యూనిట్ అంటే మా ఏదో అసలు దేనికి పనిచేయలేనటువంటి యూనిట్ అనుకున్నారు. తీరా చూసిన తర్వాత సచ్ ఎ బ్యూటిఫుల్ యూనిట్ అన్నారు ఆయన. ఎంత బాగుంది, ఇందులో ఎక్కడికి వెళ్ళినా కార్మికులు వచ్చి ఎదురొచ్చి స్వాగతం చెప్తున్నారు, ఎంత డిసిప్లిన్గా ఉన్నారని చెప్పాడు. దీన్ని కాపాడదాం, we will save this plant ఇదే అన్నారు. M L A don't worry, we will save this save this plant అంటే వీళ్ళందరూ కృషి. అలాగే మనకి సహాయ మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు, బీజేపీ పార్టీకి చెందిన వారు అద్భుతంగా ఎప్పటికప్పుడు కేంద్రం మీద ఒత్తిడి తేవడం కావచ్చు, అలాగే పురంధరేశ్వరి గారు కావచ్చు, ఇలాగా వీరందరూ సమిష్టి కృషితోనే మన ఎంపీస్ అందరూ, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ, ఎంపీస్ అందరూ కూడా అవకాశం దొరికినప్పుడు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేస్ కానీ. అందుకే మేము ఖచ్చితంగా ఈ ప్లాంట్ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. రోజు ఈరోజు నా జీవితంలో మర్చిపోయాను. నేను ఎప్పుడు కూడా ఎప్పుడు నాకు ఈ ఎప్పుడు వస్తుంది అనౌన్స్మెంట్ అనేది, ఎన్ని చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్ గారి మీటింగ్లో కూర్చున్నాం కానీ నాకు చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాస్తవం. కాకపోతే మా నాయకుల మీద నమ్మకం, ముమ్మాటికి మా నాయకుల మీద నమ్మకం. శ్రీనివాస్ నువ్వు ధైర్యంగా వెళ్ళు అని చేపించే కూర్చున్నది అని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట. ఇవన్నీ నేను అందుకే ఎన్డీఏ పార్ట్నర్స్లో అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా చాలామంది దీన్ని కృషి చేస్తారు, కాశీరాజు గారు కానీ విష్ణు గారు కానీ, ఇలా ఎప్పుడు కూడా ప్లాంట్ పరిరక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. అలాగే బిఎంఎస్ బిఎంఎస్ యూనియన్ కావచ్చు, టిఎన్టీఎస్ అంటే యూనియన్లు అందరూ ఉన్నారు. నేను అన్నది అన్ని పక్షాలు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళపైన బాధ్యత ఉంది. ఈ బాధ్యత ఏంటంటే ఈరోజు డబ్బులు తీసుకునే నెలకు ఒకసారి సమీక్షించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది అందరి కృషితోనే దీన్ని లాభాల బాటలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రేటెడ్ కెపాసిటీలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కనుక మన అందరం కలిసికట్టుగా చేస్తాం. చివరిగా చెప్పేది ఒకటే, రాజకీయ నాయకులుగా మా బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించాం. ఇకపైన మీ బాధ్యత, ఇటు కార్మికులు కావచ్చు, యాజమాన్యం కావచ్చు, మీ ఇద్దరు కృషితోనే, సమిష్టి కృషితోనే దీని లాభాల బాటలో నడడం సాధ్యపడుతుందని చెప్పి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. జై హింద్.
విశాఖ.